ఔన్నత్యమైనటువంటిది అనేది. రెండు వేల ఇరవై మార్చ్ రోజున అప్పుడు మనకు లాక్డౌన్ వచ్చేసింది కరోనా సందర్భంగా. అప్పుడు సార్ ఒక పాట రాసి అక్కడ దాంట్లో ఒక వాట్సాప్లో చూశాను నేను. ఆ వాట్సాప్ ఏ గ్రూపో తెలియదు, ఎంత బాగున్నాయి ఆ పదాలంటే అక్కడ నంబర్ ఉంది, వంగారి వెంకటేశం అని చెప్పేసి నంబర్ ఇచ్చారు. ఆ పదాల్ని చూసి నేను ముగ్ధురాలిని అయిపోయి ఈ పా ఈ పాటని నువ్వు పాడగలవా అమ్మ అని నా కూతురుతో పాడించి, తన పర్మిషన్ తీసుకోవాలి, అనుమతి తీసుకోవాలి కదా, ఆ నంబర్కి ఫోన్ చేసి మా పాపతోని పా మీరు రాసినటువంటి పాట నేను పాడించాను సార్, నేను వాట్సాప్లో పెట్టాలి, గ్రూప్లో పెట్టాలి మీ అనుమతితోని అని చెప్పేసానంటే ఆ పాడినటువంటి రికార్డ్ ఏదైతే ఉందో తనకు పంపించాను అన్నట్టు. ఎంత ఆ రోజే అనుకున్నాను, అసలు మీరు మా అంటే విద్యారంగంలో లేకపోయినప్పటికీ ఇంత ధారాళత, ఇంత పదబంధం చాలా బాగుంది. అప్పుడే నేను ఐదు సంవత్సరాల కింద చెప్పాను. ఇంకా దాని గురించి మిగతా వాళ్ళందరూ ఎంతోమంది చెప్పారు. చివరగా నేను సార్ గురించి, ఈ మణిపూసల గురించి, మణిపూసల మణిపూసల సప్తశతిని మణిమయ భూషితముగాను మహిళన్ నిలిపెన్, మణిభూషణ సప్తశతిన్ మణిమయ భూషితముగాను మహిళన్ నిలిపెన్, చెనకులతో రచయించను చెనకులతో రచయించను ఘనముగ శ్రీ వెంకటేశు గారికి జయహో, ఘనముగా ఘనముగ వెంకటేశు గారికి జయహో. ఉలితో చెక్కిన విధముగా ఉలితో చెక్కిన విధముగా మలిచెను మణి పూసలందు మహనీయంబే, తొలి కావ్యముగన్ వెలిసెను అలవోక పదముల గూర్చె అద్భుత రీతిన్, అలవోకగ పదముల గూర్చె అద్భుత రీతిన్. అసలు ఏది కూడా ధార అంటే అది మాత్రకు వెతుక్కున్నటువంటి పదం ఒక్కటి కూడా లేదు, ధారాళంగా వచ్చినటువంటిదే. అది అంత సాహిత్యం అబ్బడం అన్నది భగవద్దత్తమే అనుకుంటున్నాను. మనము విద్యారంగంలో ఉండి సాధన చేసినా రానటువంటి సాహిత్యం తనకు అబ్బింది అంటే అదే అని అనుకుంటున్నాను. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు sir.
Thank you madam.